Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ breaking news చూసుకుంటున్నాం. ఎమ్మెల్యేగా గెలిచాక వెంటాడిన మృత్యు, మూడోసారి తప్పించుకోలేకపోయిన lasya nanditha అంట. ఆల్రెడీ ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారని మూడోసారి తప్పించుకోలేకపోయిందంట. ఆల్రెడీ రెండు సార్లు ఈ ఘటన జరిగింది. అసలు ఎందుకు ఈవిడికి ఇలా ఎందుకు జరిగిందో ఒకసారి చూద్దాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బీఆర్ఎస్ యువ ఎమ్మెల్యే lasya nanditha కారు ప్రమాదంలో కన్నుమూశారు. కాగా lasya nanditha ఇటీవల వరుసగా ప్రమాదాలకు గురయ్యారు. మూడు ప్రమాదాలు జరగగా మూడోసారి ఆమె మృత్యు నుంచి తప్పించుకోలేకపోయారంట. అబ్బబ్బా, లాస్య నందితను వెంటాడిన మృత్యు, వరుసగా మూడు ప్రమాదాలు, ఈసారి తప్పించుకోలేకపోయినా లాస్య గారు. ఇదిగోండి, ఇదే కారు నుజ్జు నుజ్జు అయిపోయిందంట. కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందారు. పటాన్చెరు ఓఆర్ఆర్ పై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. lasya nanditha ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి రోడ్డు పక్కన డివైడర్ని ఢీకొట్టడంతో స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆమె ఇటీవల వరుస ప్రమాదాలకు గురయ్యారు. మృత్యు వెంటాడుతుందా అన్నట్లుగా వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయంట. పాపం రెండు నెలల క్రితం కూడా ఆల్రెడీ చెప్పాను కదా, రెండు నెలల క్రితం కూడా ఆవిడకి ప్రమాదం జరిగిందంట. అసలు తప్పించుకున్నారు త్రుటిలో. సికింద్రాబాద్ కార్యక్రమానికి ఎమ్మెల్యే lasya nanditha వెళ్ళగా అక్కడ ఎక్కిన లిఫ్ట్ ఓవర్లోడ్ కారణంగా సడన్ గా కింద వెళ్ళిపోయింది, కిందకి వెళ్ళిపోయింది. దాంతో లాస్య లిఫ్ట్ లో ఇరుక్కుపోయారు. ఎమ్మెల్యే వ్యక్తిగత సిబ్బంది వెంటనే అప్రమత్త లిఫ్ట్ డోర్ బద్దలు కొట్టారు. దాంతో ఎమ్మెల్యే lasya nanditha సురక్షితంగా బయటకు వచ్చారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇది ఆమెకి మొదటి ప్రమాదం అంటే. ఇదిగోండి, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా జరిగింది, త్రుటిలో తప్పించుకున్నారు. ఆ తర్వాత పది రోజుల కిందట ఫిబ్రవరి అంటే పదమూడున బీఆర్ఎస్ పార్టీ నల్గొండలో బహిరంగ సభ నిర్వహించిన సభకు హాజరైన lasya nanditha కారులో తిరుగు ప్రయాణం ఈ క్రమంలో నార్కెట్పల్లిలో రాగానే అదుపు తప్పిందంట. సో ఆమెకి ఆమె పిఏ కూడా అప్పుడు కూడా జరిగాయి వరుసగా. అంటే పాపం ఈవిడికి త్రీ టైమ్స్ అటాక్స్ ఇలా మృత్యు వచ్చింది, కానీ మూడోసారి తప్పించుకోలేకపోయారు. ఆల్రెడీ ఫస్ట్ టైం లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. సెకండ్ టైం మొన్న రీసెంట్గా అంటే ఫిబ్రవరి పదమూడున నల్గొండలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ సభకు వెళ్ళి రిటర్న్లో వస్తుండగా ఈ ఘటన అప్పుడు కూడా జరిగింది. అప్పుడు ఈవిడికి పిఏ కూడా జరిగింది. కానీ ఈ రోజు మాత్రం డ్రైవర్ మత్తు, over speed, next seat belt పెట్టుకోపోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుపుతున్నారు. చాలా అంటే చాలా విషాదం చోటు చేసుకుని జాగ్రత్త అబ్బాయి, ఎవరైనా డ్రైవింగ్ చేసేటప్పుడు please be careful when you are driving any vehicle or anything. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా వెళ్ళి సురక్షితంగా రండి. కానీ ఇలాంటి ఘటనలు జరగకుండా భగవంతుని కోరుకున్నాం. నిజంగా ఈవిడ మృతికి చింతిస్తున్నాం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.